హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము చర్చికి వెళ్ళొచ్చాము. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పటికీ ఈ రోజుకైతే కొంచెం హడావిడి తగ్గిపోయింది ఫ్రెండ్స్. చర్చి ప్రేయర్ అయితే పెట్టించాం కదా, ఇంకా చుట్టాలందరూ ఎటోళ్ళు అయితే అటు వెళ్ళిపోయారు. ఇంకా పని అయితే చేసుకొని ఇంకా చెట్టు కింద అయితే కూర్చున్నాము. చిన్నయ్య హాయ్ చెప్పు, ఇగో ఇట్రా. చూడండి, చాలా బట్టలు అయితే అయ్యాయి అసలు ఈ 2 రోజులే మొత్తము. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న మావయ్య వాళ్ళు అయితే ప్రార్థనకి వస్తూ వస్తూ ఇంకా జున్ను పాలు అయితే తెచ్చారు. అది ప్రిపేర్ అనేది చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోలో అయితే పెట్టాను, మళ్ళీ ఒకసారి అయితే చూపిద్దామని అయితే చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, మీకు ఈరోజు అయితే నేను ఒక స్టోరీ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఆ స్టోరీ ఏంటంటే దాని అర్థం కూడా నేను లాస్ట్లో అయితే చెప్తాను. చాలా రోజులు అవుతుంది కదా స్టోరీస్ చెప్పక అని చెప్పేసి చెప్పాలి అనిపించింది. ఒకరోజు బంగారము ఇనుముని అడిగిందంట, నిన్ను అగ్నిలో కాలుస్తారు, నన్ను అగ్నిలోనే కాల్చుతారు, నిన్ను అందమైన బొమ్మగా ఏదైనా రూపంలోనైనా చేస్తారు, నన్ను దేనికి కావాల్సిన దాంతో అయితే తయారు చేస్తారు కదా, నువ్వెందుకు సుత్తితో కొట్టేటప్పుడు ఎక్కువ దెబ్బ సౌండ్ చేస్తావు, నన్ను అదే సుత్తితో కొడతారు కదా, నిన్ను అదే సుత్తితో కొడతారు కదా, నువ్వెందుకు సౌండ్ చేస్తావు అని చెప్పేసి బంగారము ఇనుముని అడిగిందంట. అప్పుడు ఇనుము సమాధానం చెప్పిందంట, నీకు ఇనుముకి సంబంధం ఎలాగూ లేదు బంగారం, ఎందుకంటే ఇనుముకి నాకు సంబంధం ఉంది, నేను ఇనుమునే, నన్ను కొట్టేది ఇనుమే, అయిన వాళ్ళే కొడితేనే ఆ దెబ్బ తట్టుకోలేం కదా అని చెప్పేసి ఇనుము సమాధానం ఇచ్చిందంట. అవునా కదా ఫ్రెండ్స్, చెప్పండి. బయట వాళ్ళు కొట్టే దెబ్బ కన్నా అయిన వాళ్ళు కొట్టే దెబ్బకే మనకి నొప్పి ఎక్కువగా, బాధ ఎక్కువగా అనిపిస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చిందా నచ్చలేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది మామయ్య వాళ్ళు పాలు తీసుకొచ్చారనమాట. ఇంకా గుర్తు రాలేదు, చూసుకోలేదు. సడన్గా ఇంకా ఫ్రిడ్జ్ డోర్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చూసాము. ఆ పాలనైతే కొంచెం సేపు అయితే చల్లార్చిన తర్వాత ఇంకా మిరియాలు ఇలాచీని అయితే దంచి పెట్టుకున్నాము. నార్మల్ పాలు కూడా కొన్ని పోయాలన్నమాట. అవి సెకండ్ డే పాలు, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోతే తినడానికి మంచిగా అనిపించదు. నార్మల్ పాలు కలుపుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే బెల్లము షుగర్ వేసుకోవడం వల్ల కూడా ఒకవేళ టేస్ట్ ఏమైనా తగ్గినా కానీ, స్వీట్నెస్ ఏమైనా తగ్గినా కానీ షుగర్ కవర్ చేస్తుందని చెప్పేసి షుగర్ అయితే కలిపి ఆ ఉండలు లేకుండా చేసుకొని ఆ పాలన్నిటినీ వడకట్టాము.
వడకట్టిన తర్వాత ఇట్లా ఇడ్లీ పాత్రలో డబల్ మెథడ్లో అయితే మనము జున్నునైతే ప్రిపేర్ చేసుకోవాలి. మా చిన్నమ్మకి ఇలా తెలియక పాపం మామూలుగా డైరెక్ట్గా ఇట్లా అన్నీ కలిపి పెట్టిందంట. అట్లా మా చిన్నమ్మలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్తూ ఉన్నాను. ఇట్లా డబల్ మెథడ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఆవిరికి మంచిగా అయితే కుక్ అవుతుంది. ఇంకా నేను తర్వాత ఒక 10 to 15 minutes అయితే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి జున్నుని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. నేను చేసిన వీడియోస్లో మిరియాలు అయితే వేయలేదు. మిరియాలు వేయటం వల్ల ఘాటుకి మనకి చాలా ఫ్రీగా ఉంటుంది, జలుబులు కానీ అలాంటివి అయితే చేయకుండా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ మా పాప చూడండి రెడీ అయ్యి చూస్తుంది. ఇక్కడ మాకు బట్టల అంకుల్ అయితే వచ్చి బట్టలు ఇంటి ముందుకే అమ్ముతాడనమాట. అక్క నైటీలు తీసుకుంటుంటే ఇంకా పాపను కూడా రెడీ చేసి అయితే కూర్చోబెట్టాము. తినేందంటే ఇంకెవరి బండి వచ్చినా కానీ అలా అంటే ఎవరైనా సపోజ్ వేరే వాళ్ళైతే కాదండి, ఇంట్లో వాళ్ళ తెలిసిన వాళ్ళైతేనే బండి ఎక్కడైనా ట్రై చేస్తూ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ చూడండి మా హస్బెండ్ డ్యూటీ నుంచి వస్తున్న టైంలో ఇంకా ఎదురు వెళ్ళింది. ఇంకా అప్పుడు ఎక్కించుకొని అయితే వెళ్ళారు. తండ్రి కూతుర్ల బాండింగ్ వేరు కదా, మనం పగళ్ళు ఎంత ఘనంగా చూసినా కానీ ఇంకా తండ్రి రాంగ్లోనే ఎవరైనా సరే పిల్లలు అలా ఉరుకుతూనే ఉంటారు. మనం కూడా అంతేలేండి, చిన్నప్పుడు అలాగనే వెళ్తూ ఉంటాం కదా. ఇంకా మాకు ఈవినింగ్ టైంలో పని ఏమి ఎక్కువగా ఉండదు కదా. నా ఒక రోజు వీలుంటే నా ఈవినింగ్ వ్లాగ్ కూడా అప్లోడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీలో కానీ మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ప్రేయర్ పెట్టించుకున్న వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఇంక ఇక్కడ అక్క వాళ్ళు షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. అయితే తన్ను కూడా నేను పంపించాను, ఎందుకంటే నేను పని చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి తన్ను కూడా అయితే అక్క వాళ్ళు ఎక్సెల్ మీద ఇంకా బండి మీద అయితే వెళ్తూ ఉన్నారు. తన్ను కూడా ఒక చిన్న ఫ్యాన్ అయితే కొన్నానండి డీమార్ట్లో, చాలా మంచిగా అనిపించింది. మీషోలో కూడా ఉంటాయేమో, ఒకసారి ఆ ప్రోడక్ట్ నేను వీడియో తీసి పెడతాను. చిన్నపిల్లలకి చాలా యూజ్ అవుతుంది ఆ ఫ్యాన్ అనేది. మనం ఇట్లాంటి చిన్న చిన్న ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, లేకపోతే బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ, ఇక్కడ అనుకోని ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న మినీ ఫ్యాన్ అయితే మనం యూజ్ చేసుకుంటే చిన్నపిల్లలు అస్సలు ఇబ్బంది పడకుండా ఉంటారు. తెచ్చిన 2 రోజులు భయపడింది, కానీ ఇప్పుడు తనంతట దానికి హ్యాండ్కి తగిలించుకొని ఎటైనా సరే తీసుకొని వెళ్తుంది. చాలా మంచిగా అయితే ఆ ఫ్యాన్తో అయితే ఆడుకుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను.